హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు మనం మిల్లీ మేకర్ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. Soya chunks అంటారు వీటిని. చూడండి, నేను ముందుగా కొంచెం గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్నానండి. ఈ లోపు ఇవి నానుతూ ఉంటాయి మనం వంట ప్రిపేర్ చేసే టైంకి. అదే కాకుండా ఒక 2 పెద్ద ఉల్లిపాయలండి, ఒక 5 పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే కాకుండా కొత్తిమీర అండి. టేస్ట్కి సాల్ట్, కారము, పసుపు అండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. కొంచెం ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మనకి ఆయిల్ అయితే చాలా బాగా హీట్ ఎక్కిందండి. ఈ టైంలో నేను ఆనియన్స్, మిర్చి వేసేసుకుంటున్నాను. చూడండి ఆయిల్ ఎంత హీట్ ఎక్కిందో. సో ఇదే టైంలో నేను కరివేపాకు కూడా తురిమేస్తున్నానండి. చూడండి, తుంచి వేసేసాను. మనం ఈ టైంలోనే కొంచెం పసుపు అండి, పసుపు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనకి సోయాబీన్స్ తినడం వల్ల మనకి సోయాబీన్ ప్రొడక్ట్స్ ఏది తిన్నా కూడా, టోఫు అవ్వచ్చు, మిల్లిమేకర్ అవ్వచ్చు, ఏది తిన్నా కూడా మనకి చాలా మంచిదండి హెల్త్కి, గట్ హెల్త్కి, ఇమ్యూన్ సిస్టమ్కి చాలా మంచిది. సో మనం కనీసం వీక్లో వన్స్ అయినా కూడా సోయాతో కలిసి ఉన్న ప్రోటీన్ అలాంటివి తినాలండి. దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటే కంపల్సరీ సోయా అయితే తీసుకోండి. అండ్ అదే కాకుండా మనకి సోయా ఎవరైనా అలర్జీస్ అది ఉన్న వాళ్ళైతే తీసుకోకండి. ఎందుకంటే సోయాలో ఉండే ఒక టైప్ ఆఫ్ ఒక వైటమిన్ వచ్చి దానివల్ల అలర్జీస్ ఉన్న వాళ్ళకి ఇంకా అలర్జీస్ ఎక్కువ అయిపోతాయండి. సో అందుకని సోయా అది డస్ట్ అలర్జీ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. తీసుకున్నట్టయితే ఎప్పుడైనా మీకు బాగా ఇబ్బంది అనిపిస్తే చాలా తక్కువ ఉంటుందండి డోసు సిట్రజిన్ ట్యాబ్లెట్. సో అది వేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడైనా అలాంటి మరీ హారబుల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు I use cetirizine అండి. బట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ చేశాకే యూస్ చేయండి. ఏ మెడిసిన్ అయినా హెవీగా యూస్ చేయడం అయితే మంచిది కాదు.
చూడండి, మనకి హాఫ్ వేగిపోయాయి. సో హాఫ్ వేగిపోయాయండి ఆనియన్స్. ఈ టైంలో నేను కొంచెం కొంచెం అంటే కొంచెం జస్ట్ ఇది నాకు ఒక స్పూన్ లెక్కండి, హాఫ్ స్పూన్, ఒక స్పూన్ కాదు హాఫ్ స్పూన్ కాదు మాదిరి. సో అది వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆనియన్స్ లేకపోతే టేస్ట్ ఉండదండి. మిల్లీ మేకర్స్ చప్పదనం కదండి. So onion taste, tomato taste అదంతా యాడ్ అవుతుందండి. అవన్నీ పీల్చుకుని మనకి meal maker taste add on అవుతుందండి. మనం కొంచెం సేపు అయితే మనకి ఆనియన్ అయితే ఇంకొంచెం ఫ్రై అవ్వనిద్దామండి. మనం చెక్ చేద్దామండి ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయో లేదో. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకొంచెం అవ్వాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే మిల్లీ మేకర్లు ఉన్నాయి కదండి, సో అవి వాటర్లో బాగా చూడండి ఎలా ఉబ్బాయో చూడండి, స్పాంజెస్ లాగా ఎలా ఉన్నాయో. సో అంటే వాటర్ బాగా పీల్చుకున్నట్టు, మీరు ఇలా నొక్కితే దగ్గరకు అవుతుంది అంటే బాగా పీల్చుకున్నట్టు అండి. సో వీటిని నీట్గా పిండేసి ఇలా నీట్గా వాటర్ స్క్వీజ్ చేసేసుకుని వాటిని పక్కన ఉంచుకుందామండి. చూడండి, ఇవి తినడానికైతే మీరు కరెక్ట్గా బాగా వండుకుంటే నాన్ వెజ్ కన్నా చాలా బాగుంటుందండి. కొంచెం చాలా గట్టిగా స్క్వీజ్ చేయాలండి, వాటర్ అయితే ఉండకూడదు. వాటర్ ఉందా టేస్ట్ పాడైపోతుందండి. చాలా గట్టిగా చూడండి ఎంత గట్టిగా స్క్వీజ్ చేసి, వాటర్ ఎక్కువ ఉండకూడదండి. చూడండి, ఫైనల్లీ మనకి నీట్గా ఇలా స్క్వీజ్ అయిపోయాక ఇలా వచ్చాయి. సో చూద్దామండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయింది, గోల్డెన్ రెడ్ వచ్చింది. సో ఇప్పుడు టొమాటోస్ వేసేసుకుంటున్నాను. ఇదే టైంలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు జస్ట్ హాఫ్ స్పూన్కి ఎక్కువ అండి. కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను.
మన రెసిపీస్ అన్నీ చాలా న్యాచురల్ కదండి. అంటే అందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉన్నవి, పౌడర్స్ ఏమి యాడ్ చేయం కాబట్టి నేను ఎటువంటి గరం మసాలా పౌడర్ కానీ ఏమి యాడ్ చేయకుండానే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు కూడా వేసుకున్నానండి. యాక్చువల్లీ మన దగ్గర మసాలా పేస్ట్ రెసిపీ ఉంటుంది. మీరు నా వీడియోస్లో పాత వీడియోస్లోకి వెళ్ళినట్టయితే చూడొచ్చు. నా వీడియోస్లో పాత వీడియోస్లోకి వెళ్ళినట్టయితే చూడొచ్చు రిఫరెన్స్ కోసం. సో మీరు అది చూసి ట్రై చేయొచ్చండి. చూడండి, నీట్గా మనకైతే ఫ్రై అయిపోతున్నాయి టొమాటోస్. సో కొంచెం కలపాలండి, ఇది మూత పెట్టి వదిలేయకూడదు. ఫస్ట్ ఇలా కలపాలి బాగా. సో కలిపినట్టయితే టొమాటో బాగా ఆనియన్స్కి పడుతుంది. సో ఈ టైంలో ఒక్కసారి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ వదిలేద్దామండి. సో చూద్దామండి మనం టొమాటోస్ మగ్గిపోయిందో లేదో. సో నీట్గా మగ్గిపోయిందండి టొమాటో అయితే, చాలా నీట్గా మగ్గిపోయింది. చూసారు కదా. ఈ మగ్గిపోయిన టొమాటోస్లో మనం స్క్వీజ్ చేసి ఉంచుకున్న మిల్లీ మేకర్స్ వేసేసుకోవడమేనండి. చాలా హెల్తీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదే కాకుండా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రిఫర్ చేయండి. చూడండి, నేను బాగా ఇలా మిక్సప్ చేసేస్తున్నాను. సో ఇలా మిక్సప్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుందామండి. అప్పుడు మనం వాటర్ అనేది వేసుకోవాలి. ముందు ఆ మసాలా, టొమాటో అదంతా కూడా ముక్కకు పట్టాలండి. మనం చూద్దామండి ముక్కలకి బాగా పట్టిందో లేదో. సో చూసారు కదండి, మనకి ముక్కలకైతే బాగా పట్టింది. సో ఇలా పట్టాలండి. ఇలా పట్టకుండా మీరు వెంటనే వాటర్ వేసేస్తే టేస్ట్ అస్సలు బాగోదండి. సో ఇలా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా మనకు ముక్కలకి పట్టింది. ఈ టైంలో కొంచెం వాటర్, మరీ ఎక్కువ కాదండి, కొంచెం వేసుకోవాలి అంతే. చాలా కొంచెం వేసుకోవాలండి.
ఇది 300 ml glass అండి. సో ఈ గ్లాస్ అయితే 300 ml గ్లాస్కి నేను 200 ml వేసానండి. చూడండి, చాలా తక్కువ వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఎందుకంటే కర్రీ మసాలా టేస్ట్ అంతా పోతుందండి, వాటర్ వాటర్గా ఉంటుంది, అందుకు మరీ ఎక్కువగా వేసుకోకూడదు. సో చూడండి, ఇందాకంతా ఉబ్బినట్టున్నాయి కదా, అలా చిన్న చిన్నగా తగ్గుతుంది సైజ్ అయితే. సో చాలా టేస్టీగా అయితే ఉంటుందండి రెసిపీ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్తీ రెసిపీ. మీరు వీక్లో వన్స్ అయినా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది సోయాలో. సో మనం అయితే ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక 2 to 3 minutes వదిలేద్దాము. చూడండి, మన రెసిపీ చూసేద్దాము అయిపోయింది లేదు అనేది. చూడండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి కర్రీ. ఫైనల్లీ చూడండి, ఫైనల్లీ నేనైతే వేసేస్తున్నాను కొత్తిమీర. కొత్తిమీర ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి, టేస్ట్ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ ఆన్ అవుతుందండి. సో వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక్క 1 మినిట్లో మన రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి, నోరూరించే రెసిపీ. చూడండి, tasty and healthy meal maker curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.